Quizmunks కి స్వాగతం. ఇక్కడ మన అద్భుతమైన భారత జాతీయ చిహ్నాల గురించి యాభై ప్రశ్నలు ఉన్నాయి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ పువ్వు బురదలో పెరిగినా స్వచ్ఛంగా ఉంటుంది? గులాబీ, లిల్లీ లేదా తామర? మరియు అది తామర. ఏ జంతువు చారలు వేలిముద్రల వలె ఉంటాయి? జీబ్రా, పులి లేదా చిరుతపులి? మీరు ఊహించారా? అది పులి. వర్షం పడకముందు ఏ పక్షి నాట్యం చేస్తుంది? చిలుక, నెమలి లేదా పావురం? మీరు ఊహించారా? అది నెమలి. ఏ చెట్టుకు కొమ్మల నుండి వేర్లు వస్తాయి? మామిడి, వేప లేదా మర్రి? మర్రి. చాలా బాగుంది. మన జాతీయ గీతాన్ని ఎవరు రాశారు? గాంధీ, ఠాగూర్ లేదా నెహ్రూ? మరియు అది ఠాగూర్. ఏ పండును పండ్ల రాజు అంటారు? ఏ జలచరం చూడటానికి ధ్వనిని ఉపయోగిస్తుంది? మన రూపాయి కరెన్సీ చిహ్నాన్ని ఎవరు డిజైన్ చేశారు? కలాం, ఉదయ లేదా మోడీ? ఉదయ. సరిగ్గా చెప్పారు. అనేక భారతీయులకు ఏ నది పవిత్రమైనది? యమునా, గంగా లేదా బ్రహ్మపుత్ర? మీరు ఊహించారా? అది గంగా. ఏ వారసత్వ జంతువు తెలివైనది మరియు బలమైనది? ఆవు, ఏనుగు లేదా గుర్రం? ఏనుగు. సరిగ్గా చెప్పారు.
దేని అర్థం సత్యమే జయిస్తుంది? జై హింద్, సత్యమేవ లేదా వందే మాతరం? మీరు ఊహించారా? అది సత్యమేవా. మన జెండా ఏ ప్రత్యేక వస్త్రంతో తయారు చేయబడింది? పట్టు, ఖాదీ లేదా పత్తి? ఖాదీ. సూపర్. మన గీతం పూర్తిగా పాడటానికి ఎన్ని సెకన్లు పడుతుంది? నలభై ఎనిమిది సెకన్లు, యాభై రెండు సెకన్లు లేదా అరవై సెకన్లు? సరైన సమాధానం యాభై రెండు సెకన్లు. మన జాతీయ కూరగాయ ఏది? టమాటో, గుమ్మడి లేదా బంగాళదుంప? గుమ్మడి, ఖచ్చితంగా. మన స్ఫూర్తిదాయక జాతీయ గీతం వందే మాతరం ఎవరు రాశారు? ఠాగూర్, చటర్జీ లేదా నెహ్రూ? చటర్జీ, అంతే. మన జెండాలోని ఏ రంగు ధైర్యం మరియు త్యాగాన్ని సూచిస్తుంది? కాషాయం, తెలుపు లేదా ఆకుపచ్చ? కాషాయం. చాలా బాగుంది. మన జెండాలోని ఏ రంగు శ్రేయస్సు మరియు వృద్ధిని సూచిస్తుంది? ఎరుపు, నీలం లేదా ఆకుపచ్చ? ఆకుపచ్చ, సరి. భారతదేశం అధికారికంగా ఏ క్యాలెండర్ను అనుసరిస్తుంది? గ్రెగోరియన్, శాలివాహన లేదా విక్రమ? శాలివాహన, అంతే. ఏ ఆట భారతదేశ జాతీయ క్రీడగా ప్రసిద్ధి చెందింది? క్రికెట్, హాకీ లేదా ఫుట్బాల్? సరైన సమాధానం హాకీ.
భారతదేశ జాతీయ సరీసృపం ఏ పెద్ద పాము? నాగుపాము, పెద్ద పాము లేదా వైపర్? సమాధానమా నాగుపాము. మన జెండాపై ఉన్న అశోక చక్రం దేనికి ప్రతీక? శక్తి, ప్రగతి లేదా వేగం? సరైన సమాధానం ప్రగతి. మన జాతీయ ప్రతిజ్ఞను మొదట ఎవరు రాశారు? గాంధీ, సుబ్బారావు లేదా అంబేద్కర్? సరైన సమాధానం సుబ్బారావు. మన జెండా వెడల్పుకు పొడవుకు గల నిష్పత్తి ఎంత? అర్ధరాత్రి ఒంటి గంట రెండు నిమిషాలు, అర్ధరాత్రి రెండు గంటల మూడు నిమిషాలు లేదా తెల్లవారుజాము మూడు గంటల నాలుగు నిమిషాలు. అర్ధరాత్రి రెండు గంటల మూడు నిమిషాలు. మన చారల జాతీయ జంతువు యొక్క ప్రత్యేక పేరు ఏమిటి? మహోన్నత, బెంగాల్ లేదా రాజు? బెంగాల్. చాలా బాగుంది. ఏ పక్షి తన తలపై కిరీటం ధరిస్తుంది? పిచ్చుక, నెమలి లేదా పావురం? మీరు ఊహించారా? అది నెమలి. మన జాతీయ పువ్వు సాధారణంగా ఏ రంగులో ఉంటుంది? ఎరుపు, గులాబీ లేదా పసుపు? గులాబీ. చాలా బాగుంది. ఏ చెట్టు వందల సంవత్సరాలు జీవిస్తుంది? మర్రి, మామిడి లేదా వేప? మర్రి, ఖచ్చితంగా. మన జాతీయ గీతం మొదట ఏ భాషలో వ్రాయబడింది? హిందీ, బెంగాలీ లేదా సంస్కృతం? బెంగాలీ, సరిగ్గా చెప్పారు.
చిహ్నం పునాదిపై ఏ జంతువు కనిపిస్తుంది? గుర్రం, జింక లేదా ఎలుగుబంటి? గుర్రం. అంతే. ఏ నదీ జంతువు దాదాపు గుడ్డిది? చేప, డాల్ఫిన్ లేదా మొసలి? ఇది డాల్ఫిన్. మన జెండా అధికారికంగా ఎప్పుడు స్వీకరించబడింది? పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల యాభై లేదా పంతొమ్మిది వందల ముప్పై? అవును, అది పంతొమ్మిది వందల నలభై ఏడు. రూపాయి అనే పదం యొక్క అర్థం ఏమిటి? వెండి, బంగారం లేదా డబ్బు? వెండి. సరి. మన జాతీయ గీతం ఏ నవల నుండి వచ్చింది? ఆనందమఠం, గీతాంజలి లేదా కపాలకుండల? మరియు అది ఆనందమఠం. దేవాలయ ఉత్సవాలలో ఏ జంతువు ముఖ్యమైనది? గుర్రం, ఒంటె లేదా ఏనుగు? ఏనుగు. సరి. శక క్యాలెండర్ ఏ నెలలో ప్రారంభమవుతుంది? చైత్రం, వైశాఖం లేదా కార్తీకం? చైత్రం. సరిగ్గా చెప్పారు. మన జాతీయ ప్రతిజ్ఞలో మనం ఏమి వాగ్దానం చేస్తాము? విశ్వసనీయత, సంపద లేదా కీర్తి? మరి సరైన జవాబు విశ్వసనీయత. మన జాతీయ పతాకాన్ని ఎవరు రూపొందించారు? గాంధీజీ, పి వెంకయ్య లేదా నెహ్రూజీ? పి వెంకయ్య. మన జాతీయ జంతువు వేటాడటానికి ఏది సహాయపడుతుంది? పదునైన గోళ్లు, చారల చర్మం లేదా మంచి వినికిడి? మరియు అది చారల చర్మం.
ఏ పువ్వు తన రేకులను తనే శుభ్రపరుస్తుంది? గులాబీ బంతి లేదా తామర? తామర, చాలా బాగుంది. మన జాతీయ పక్షి దేనిని సూచిస్తుంది? శాంతి, అందం లేదా శక్తి? అందం. సరిగ్గా చెప్పారు. ఏ చెట్టు అనేక జంతువులకు నిలయం? వేప, మామిడి లేదా మర్రి? మర్రి. అంతే. ఏ ప్రాణికి చాలా జ్ఞాపకశక్తి ఉంటుంది? పులి, ఏనుగు లేదా నెమలి? సమాధానమా ఏనుగు. ఏ పాము గుడ్ల కోసం గూడు కడుతుంది? నాగుపాము, కొండ చిలువ లేదా కట్లపాము? మీరు ఊహించారా? అది నాగుపాము. ఏ పండులో అనేక రకాలు ఉన్నాయి? యాపిల్, అరటి లేదా మామిడి? మామిడి. సరిగ్గా చెప్పారు. ఏ నీటి జంతువును శిశువు అంటారు? డాల్ఫిన్, మొసలి లేదా చేప? డాల్ఫిన్. సరి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని సరదా క్విజుల కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.